హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to our channel Sarika Ashok vlogs. ఈ వీడియోలో వడల పులుసు ఎలా చేయాలో మీతో షేర్ చేసుకుంటాను. నేను చెప్పిన ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. వడలు విరిగిపోకుండా పులుసు చిక్కంగా చాలా టేస్టీగా ఉంటుంది.
నేను
ముందుగానే మసాలా వడలు అయితే చేసి పెట్టుకున్నాను. ఆ వీడియో అయితే యాడ్ చేయట్లేదండి, కాస్త వీడియో లెంత్ ఎక్కువైపోతుందని జస్ట్ పులుసు ఎలా పెడుతున్నానని మాత్రమే షేర్ చేసుకుంటాను. మీకు కావాలి అంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, దాన్ని కూడా షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కాస్త ఎక్కువే పడుతుంది ఇలాంటి పులుసు కూరలకి వాటికి. తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు అయితే వేసుకుంటున్నాను. మెంతులు అస్సలు స్కిప్ చేయకండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది వేసుకుంటే. దీంట్లో అనే కాదు, మీరు ఏ పులుసు కూర పెడుతున్నా కూడా మెంతులు వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత మీడియం సైజ్ ఆనియన్ని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకుని అయితే యాడ్ చేసుకోండి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక రెండు నుంచి మూడు గ్రీన్ చిల్లీస్ కూడా యాడ్ చేసుకోండి, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలానే కొంచెం కరివేపాకు కూడా ఫ్రెష్గా ఉండి వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒక పది నుంచి పన్నెండు దాకా తెల్లగడ్డలు కూడా పొట్టు తీసేసి అయితే యాడ్ చేసుకుంటున్నాను. పులుసులో ఉడికి తింటుంటే చాలా రుచిగా ఉంటాయి. మీకు అలా నచ్చదు అనుకుంటే జస్ట్ కచ్చపచ్చగా దంచి అయితే యాడ్ చేసుకోండి. నాకైతే పులుసులో ఈ గార్లిక్ తింటా ఉంటే చాలా ఇష్టం, అందుకనైతే ఇలా పొట్టు తీసి మీకు నచ్చితే ఇంకాస్త ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు టమాటోలను ఒక రెండు చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే యాడ్ చేసుకోండి. కొంతమంది వడ పులుసు అనేసి టమాటాలు ఎక్కువ యాడ్ చేస్తూ ఉంటారు, అదొక డిఫరెంట్ టేస్ట్ అయితే వస్తుంది. సో పులుసు కాబట్టి ఒక రెండు టమాటాలు వేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ ఏడు వడలేసి అయితే పులుసు అయితే పెడుతున్నాను. ఆ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు కాస్త ఎక్కువగా పెట్టుకోవాలి అంటే ఈ క్వాంటిటీస్ అంతా కాస్త పెంచుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు టమోటాలు కొంచెం బాగా మగ్గిన తర్వాత ఇందులో కొంచెం అన్ని మసాలాలు యాడ్ చేసుకోవాలి. కొంచెం పసుపు, మీకు తగ్గట్టుగా కారం, ధనియాల పొడి, ఉప్పు కొంచెం వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలంతా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి తేలేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యేలోపు నేను ముందుగానే చింతపండు అయితే నానబెట్టుకున్నానండి. మీకు పులుపు తగ్గట్టుగా నానబెట్టుకోండి. నేనైతే మీడియం సైజు లెమన్ ఉంటుంది కదా, అంత అయితే చింతపండు తీసుకొని వాటర్లో వేసుకొని బాగా నానిన తర్వాత గుజ్జు అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. ఈ కూరకి కాస్త పులుపు ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే వడలు పీల్చేసుకుంటాయి. సో ఈ గుజ్జు అయితే యాడ్ చేసుకుంటూ ఉన్నాను. కొంచెం వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు, కారం, పులుపు ఒకసారి అడ్జస్ట్ చేసుకోండి. కొంచెం బెల్లం అయితే వేసుకోండి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది నా దగ్గర. ఇలా పులుసు బాగా తెల్లుతున్నప్పుడైతే వడలు యాడ్ చేసుకోవాలి. మీరు వడలు వేసుకున్న తర్వాత ఎక్కువసేపు పులుసు అయితే ఉడకనిచ్చుకోకూడదు. సో కాబట్టి పులుసు బాగా ఉడికి కాస్త చిక్కపడినప్పుడే వేసేసుకోవాలి. సో ఇక్కడైతే నేను వడలన్నీ యాడ్ చేసుకుంటూ ఉన్నాను. మరీ చిక్కగా ఉన్నప్పుడు యాడ్ చేసుకుంటే కూడా వడలు పులుసుని పీల్చుకోలేవు. అలానే మరీ నీళ్ళుగా ఉన్నా కూడా తినేటప్పుడు అంతగా టేస్టీగా ఉండదు. సో ఇలా కొంచెం పులుసు చిక్కగా వచ్చింది అనుకున్నప్పుడు వడలు యాడ్ చేసుకొని ఇలా ఒకసారి మొత్తం తిప్పుకొని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టి లిడ్ క్లోజ్ చేసి ఒక రెండు నిమిషాలు అలా వదిలేయండి. ఆహా, వడలు పులుసుని పీల్చుకొని ఎంత బాగున్నాయి కదా, కాస్త పెద్దగా అవుతాయి సైజ్ అనేది. తర్వాత కొత్తిమీర చల్లేసుకొని స్టవ్ ఆపేసుకోవడమే. ఇప్పుడు ఆపేటప్పుడు పులుసు కాస్త పల్చగా ఉన్నట్టు మీకు అనిపిస్తుంది. చల్లారిన తర్వాత చిక్కగా అయితే వచ్చేస్తుందండి, చూపిస్తాను మీకు అది కూడా.
మీరు
ఇదే ప్రాసెస్లో ఒకసారి వడల పులుసు ట్రై చేసి చూడండి, ఎంత టేస్టీగా ఉంటుందో. ఇది బాగా చల్లారిన తర్వాత చిక్కగా అయితే వచ్చేస్తుందండి, చెప్పాను కదా చూపిస్తానని. సో ఇది చల్లారిన తర్వాత అయితే క్లిప్ ఇది. సో మీరు చూస్తున్నట్లయితే వడ ఎక్కడ విరగకుండా మనం వేసింది వేసినట్లే చాలా బాగా అయితే కుదిరింది. సో పులుసు కూడా మరీ పల్చగా లేకుండా రైస్లో కలుపుకోవడానికి సరిపోయినట్టుగా అయితే ఉంటుంది. ఒక వడ పెట్టుకొని కొంచెం గ్రేవీ వేసుకొని అన్నంలో కలుపుకొని తింటే స్వర్గమే అసలు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎంతమందికి వడల పులుసు అంటే ఇష్టమో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను మా ఇంట్లో చాలా రేర్గా మసాలా వడలు చేస్తూ ఉంటాను. చేసినప్పుడు ఖచ్చితంగా పులుసు అయితే పెడతాను, చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.